ఇగమ్మా
అంతేనా?
కాయగూరలా
వెళ్ళి ఎంతసేపు అవుతుంది?
వస్తుంది వస్తుంది, పెద్ద బ్యాగ్ వస్తుంది ఇప్పుడైతే. అందుకే మరి మార్కెట్కి వెళ్ళకుండా ఉండడం బెటర్. ఎంత ఖర్చు అమ్మా తల్లి, బోల్డ్ రేట్లు.
ఇ- ఇవేంటి?
ఇదిగో మరి వెళ్ళావమ్మా, ఎలకలకి వెళ్ళావు బయటికి, ఏమైనా తెచ్చావా అని అడుగుతావు కదా.
ఏ?
ఇంకా అరుణ్ ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడుతుంది కదా అని నాకోటి నీకోటి డాడీ కోటి.
ఉమ్. అసలు ఇప్పుడే అనుకుంటున్నానమ్మా, చాక్లెట్ ఏదైనా తినాలనిపిస్తుంది. అంటే కేక్ చూసాను ఒక చాక్లెట్ది, అప్పటి నుంచి అనిపిస్తుంది. నువ్వు తీసుకొచ్చావు.
తినాలనా నేను అన్నాను కదా, అందుకనే ఐస్ క్రీమ్ ఏంటి చల్లగా ఉంటుంది కదా అని అంటున్నారు. కానీ డాడీ వేరే మాది చాలా రోజులు అయింది బయటకు వచ్చి, మనం ఏదైనా పట్టుకెళ్ళాలి కదా అని తీసుకొచ్చాను అనమాట. ఇగో అంతేనా అనుకుంటున్నావు, ఇవన్నీ చూడు. ఇప్పుడు ఇవన్నీ వండాలమ్మా మనం, ఇంకా మనకి పెద్ద వర్క్. ఏదో కావాలన్నప్పుడు ఏం కావాలా అన్నది ఒక ఐటెం తెప్పించుకొని శుభ్రంగా తెప్పించి వండేస్తున్నాను. కానీ ఇప్పుడు ఇవన్నీ కొన్నాను. ఇది ఇలాంటి పని ఎప్పుడంటే అండి, మా పిల్లలు చిన్నప్పుడు స్కూలుకి అది వెళ్ళి టయాన్ని అది ఈ ఇల్లు కట్టక ముందుకే అలా జరిగేది. ఇంకా శనివారం శనివారం మార్కెట్కి వెళ్ళడం అట్లా జరిగేది. ఇలా బ్యాగులు వేసుకొని వచ్చి చక్కగా అన్ని ఫ్రిడ్జ్లో తోయటం. ఇంకా మేము షాప్ పెట్టిన తర్వాత వీళ్ళు కొత్తిమీరలు అవన్నీ అమ్ముతున్నారు కాబట్టి, ఉల్లిపాయలు టమాటాలు అన్నీ అమ్ముతారు కాబట్టి ఇంకా పెద్ద అవసరం పడట్లేదు. నేను మార్కెట్ కూడా వెళ్ళట్లేదు, ఇంకా ఏదైనా కావాల్సింది తెప్పించుకుంటున్నాను. కానీ ఇన్నాళ్ళ తర్వాత మార్కెట్ చేశాను. పాత రోజులు మళ్ళీ ఇప్పుడు గుర్తుకొచ్చింది. చాలా రోజులు అవుతుంది వీడియోలో తీసేటప్పుడు. అంతకుముందు కూడా వెళ్ళాను, ఎప్పుడు మాఘ మాసంలో వెళ్ళాను, పువ్వులు అవన్నీ కావాలి కదా అవన్నీ. మళ్ళీ ఇప్పుడు ఇన్నాళ్ళకి వెళ్ళాను అనమాట. ముందు ఐస్ క్రీమ్ తినేద్దాం మాది, లేదా కరిగిపోతాయి.
ఉమ్,
రండి మళ్ళీ షాప్లోకి వెళ్ళిపోతున్నారు, తినేసి వెళ్ళచ్చు కదా.
సరే సరే.
కూర్చోండి. డాడీకి కోన్ కొంటాను అంటే నాకు అది వద్దు, అసలు ఐస్ క్రీమే వద్దు అన్నారు. కానీ నేనైతే అది తీసుకోండి అని చెప్పాను. ఇదిగో చాక్లెట్ అమ్మ, నీకు చాక్లెట్ అన్నావు కదా, నాకైతే బటర్ స్కాచ్ అండి.
ఉమ్.
ఐస్ క్రీమ్ తింటాం, జలుబులు అసలే దగ్గులు అంటే ఇప్పుడు ఐస్ క్రీమ్లు. కానీ అరుణ్ ఐస్ క్రీమ్ ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇంకా ఐస్ క్రీమ్ చూసాము అంటే ఈ అరుణ్ ఐస్ క్రీమ్ చూస్తే అసలు ఇడిచిపెట్టాం. ఏది మీది కరిగిపోయిందా?
కొంచెం కానీ పర్వ బాగుంది.
ఇలా పేపర్లు నాకుతారా మీరు?
అసలు మిస్ చేయకూడదు.
ఇలాగా వచ్చినప్పుడు పేపర్లు నాకేస్తాం, క్రీమ్ ఇడిచిపెట్టాం.
బాగుంది.
ఇలాంటివి తింటా ఉండండి, మీకు జలుబు ఎక్కడ తగ్గుతుంది అంటారు ఇప్పుడు. ఇదిగోమ్మ నీదేది? ఎవరిది బాగుంది, ఎవరిది బాగుంది, ఎవరిది బాగుంది?
సాయి కనుక చూసాడంటే ఈ వీడియో నాకెందుకు తేలేదు అంటాడు. కానీ వాడు వచ్చేటానికి ఉంటాయా, కరిగిపోతాయి కదా, లేకపోతే తెచ్చుంచేదాన్ని.
మూడు ఫ్లేవర్లు తగులుతున్నాయి, మంచిగా ఉంది.
మరి ఇదిగో తినేస్తున్నారు పక్కన, కరిగిపోతుంది డాడీ త్వరగా. మనది కోన్ కాబట్టి ఆగింది. డాడీది ఇది ఈ కలర్స్.
రాస్బెర్రీ, వెన్నెలా ఇంకా మ్యాంగో అనుకుంటా. Three flavours.
Saturday market అంటే అండి, ఇప్పుడు మార్కెట్ చేస్తామా, మార్కెట్ చేయటం ఒక పని. ప్రతి శనివారం వెళ్ళేట వెళ్ళేటప్పుడు అయితే అసలు చాలా ఇది. ఏమైందే, చాక్లెట్ పడిపోయిందా? <laughs> అబ్బా చూపి,
ఇన్సైడ్ చాక్లెట్ సిరప్ ఉంది.
ఎక్కువ చాక్లెట్ ఉందంట. మా మాధు మురిసిపోతుంది చక్కగానే. ఇప్పుడు మార్కెట్ ఉన్న రోజుని చాలా ఇదిగా అనిపిస్తుంది. ఆ రోజు హాఫ్ డే కూడా స్కూలు హాఫ్ డే ఉండేది చూడాలి. స్కూలు చక్కగా నాలుగు ఐదింటి నుంచి అలా వెళ్ళేవాళ్ళము. మా ఫ్రెండ్స్ అయ్యి పక్కన వాళ్ళం కలిసి వెళ్ళేవాళ్ళం సరదాగా. మేమే, మా వారు తీసుకెళ్ళేవారు కాదు, చాలా దగ్గరగా ఉండేది, మేము దగ్గరగా ఉండేవాళ్ళం అప్పుడు మార్కెట్కి అదిని వెళ్ళేవాళ్ళం. చక్కగా కొనుక్కొని ఎప్పుడైపోతుందా అన్నట్టు ఉండేది. మళ్ళీ ఇంటికి వచ్చి గబగబా మరి వంట చేయాలి కదా ఫాస్ట్గానే, కాబట్టి అవన్నీ. ఇంకోటి ఏంటంటే కొన్ని రోజులు పిల్లలు టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ ఆ టైంకి వచ్చేటప్పటికి ఏమైందంటే మేము సింగిల్ హౌస్ తీసుకున్నాం అనమాట. చిన్న పిల్లల యూకేజీ అప్పటి నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఒకే ఇంట్లో ఉన్నాము. దాని తర్వాత వేరే ఇండివిజువల్ హౌస్ తీసుకున్నాము. ఎందుకంటే రెండు రూములే అప్పుడు స్టార్టింగ్లో, ఆ రెండు రూములు సరిపోవట్లేదని ఇంకా ఇండివిజువల్ హౌస్కి వచ్చేసిన తర్వాత ఏమైందంటే అక్కడ కూడా మార్కెట్ దగ్గరలోనే ఏం చేసేవాళ్ళం అంటే ఇంకా సాటర్డే సాటర్డే పిల్లలకి ప్రతి శనివారం పానీపూరి ఇంట్లోనే ప్యాకెట్లు కొనడం, రెండేసి ప్యాకెట్లు నేను ఇంట్లో బఠానీ అన్నీ పానీపూరి వాటర్ చక్కగా అన్నీ రెడీ చేసేసి మధ్యాహ్నం నుంచి అన్నీ ప్రిపేర్ చేసి ఉంచేదాన్ని. ఆ రోజు జబర్దస్త్ వస్తుంది కదా చక్కగా కదా మధు, మేము పిల్లల్ని తీసుకొని శుభ్రంగా నేను మా వారు నలుగురు వెళ్ళి మార్కెట్ చేసేసి ఇంటికి వచ్చి మంచిగా పానీపూరి సినిమాలు జబర్దస్త్ చూస్తూ సినిమా చూస్తూ, సెకండ్ సాటర్డే కదా ఇంకా అన్నీ సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తూ పానీపూరి తినేవాళ్ళని చూడాలి. పైగా మార్కెట్ ఇవి తెచ్చినవన్నీ కొనడం ఒక వంతు, తేవ తెచ్చి సదరాలి ఒక్కొక్కటిని. ఇంకా టీవీ కాడ కూర్చొనే సదిరేదాన్ని, అలాగా కూర్చొని అన్ని కవర్లో కట్టేసుకొని నీట్గా పచ్చిమిర్చి ముచ్చుకలు అవన్నీ కూడా వలిచేసి అంతలాగా సదురుకునేదాన్ని. చూడండి ఇప్పుడు బోల్డ్ రేట్లు ప్రతిదీ ఎంత అంటే పావు ముప్పై హాఫ్ కేజీ యాభై, పావు ముప్పై హాఫ్ కేజీ హాఫ్ కేజీ యాభై, ఇదే సౌండ్ ఎక్కడైనా కానీ అసలు తగ్గమంటున్నారు. కేజీ కేజీ ఇంత ఇస్తారా అని అని అంటే కేజీ కొనాల్సి వస్తుంది. కేజీ కొన్ని కొన్నాను, క్యారెట్లు బీట్రూట్లు అవసరం కదా అని చెప్పేసి. ఈ చూడండి వంకాయలు, పెద్ద వంకాయల కోసం చాలా చూస్తున్నాను. ఇప్పుడు కొన్నాను మార్కెట్కి వెళ్ళి, వీటితో ఒక ఐటెం చేస్తాను, సీక్రెట్ ఇప్పుడు చెప్పను.
ఓ ఒకటేంటి రెండు మూడు చేయొచ్చు.
మిర్చీలు రెండు రకాలు, పైగా నేను రెండు కలర్ డార్క్ కలర్ తీసుకుని ఎప్పుడు తీసుకోను డార్క్ కలర్ అది, కానీ పెద్దది కదా ఈసారి చేద్దామని చెప్పేసి ఇవ్వండి ఈ కలర్ తోటి. ఓకేనా? మిర్చీలు చూసారా? బజ్జీలు వేసేద్దాం, బజ్జీలు బజ్జీలు. ఇదిగోండి, ఇది ఎప్పుడు తీసుకురాలేదు, తక్కువ అసలు. ఎప్పుడో అంతకుముందు సాంబార్లు అది వేసేదాన్ని, చాలా రోజులు అవుతుంది అసలు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తా. క్యాబేజీ టెంటడే ఎప్పుడు మన పూజలప్పుడు కొన్నాను, మళ్ళీ నేను మార్కెట్కి వెళ్తాను ఇలాంటివన్నీ వస్తాయి. లేదంటే వీళ్ళు ఎప్పుడు చూసినా ఆ వంకాయ ఆ దొండకాయ ఇవే ఎప్పుడు. మాధు ఉల్లికాడలు ఇప్పుడు అన్నిటిలో మాదమ్మ చక్కగా నూడిల్స్లో అట్లలో చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి జల్లేస్తుంది, ప్రతి దాంట్లోనే వేసుకుంటుంది.
హ్మ్.
బాగా ఇష్టం, అందుకే పట్టుకొస్తాను. అమ్మయ్యా చూద్దరు కానీ
పొట్ల.
ఎన్ని రోజులు అవుతుంది ఇదవుతే. ఇప్పుడు ఈ కాయగూరలన్నీ పోకుండా వండాలి, ఖరాబ్ అవ్వకుండా, చాలా కేర్ఫుల్. నీకు ఫోటోలు పంపాను మాధుకి, ఇవి చూసి ఫోటోలు పంపాను, చూడలేదు వాట్సాప్ చేసినా సరే.
ఏంటది?
సర్లే ఏదైతే ఏందని చెప్పేసి ఇవి తీసుకొని వచ్చేసాను. ఇవి ఎంత రేటు పెట్టి కొన్నాను అనుకుంటున్నారు మీరు చెప్పాలి, కమెంట్ చేయండి, నేను చెప్తాను మీకు లైవ్లో చెప్తాను కదా, ఎలాగ అడుగుతారుగా మీరు ఎంతెంత రేటు ఉంటాయి అనుకుంటున్నారు ఇవి, ఈ రెండును కమెంట్ చేయండి సరేనా? ఇగో ఎలా ఉన్నాయి మధు, నీకు నచ్చినాయా?
బావుంది.
డ్రెస్సుల మీద మల్టీ కలర్ ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నా. దపట్టు కెచ్ కెచ్
ఉండు చాక్లెట్. ఒక చేతిలో ఐస్ క్రీమ్ ఉంది.
ఐస్ క్రీమ్ అయిపోయింది.
ఒక చేతిలో ఫోన్ ఉంది.
సరే ఇలా పక్కకు పెడుతున్నాను. చూసారా చిలకడ దుంప.
హ్మ్. స్వీట్ పొటాటో.
ఇప్పుడు ఇవన్నీ కూడా వండాలి. ఏమండారు ఏమండారు అని మీరే అడుగుతారు ఇంక ఇవన్నీ చూసారంటే. నేను వండాలి, ఎలా వండాలి రా బాబు ఇవన్నీ ఇప్పుడు. ఫాస్ట్ ఏది ఖరాబ్ అవ్వకుండా అన్ని Beans అవి బాగా ఇప్పుడు అన్ని వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ వండుతున్నాను కదా, అందుకని ఇగో క్యారెట్ అవి మాత్రం బీట్రూట్ కేజీ కేజీ అడిగి మరీ తీసుకున్నాను.
Beans. French beans.
అట్లా అన్ని రేట్లు ఎక్కువ అండి చాలా, హండ్రెడ్ ఉన్నాయి కేజీ అయితే. హాఫ్ కేజీ ఫిఫ్టీ పక్కా తీసేసుకుంటున్నారు, పావు థర్టీ చెప్తున్నారు, హాఫ్ కేజీ ఫిఫ్టీకి ఇస్తాము అని చెప్తున్నారు. అట్లా చూసారా ఇవి ఎంత? నేనైతే సిక్స్ తీసుకున్నా. ఓకేనా? బేరం ఆడి మరిని మీకు తెలిసే ఉంటుంది ఎంత రేటో కమెంట్ చేసేయండి మరి, తెలుసు కదా. ఇంకా కొత్తిమీరలు ఇవి అంటారా, అమ్మో కొంచెం పండినవి ఉంది. పుదీనా మాకు షాప్ రేపు సండే కాబట్టి చక్కగా మార్కెట్ మాకు షాప్లో కూడా బాగానే అడుగుతారు, షాప్ వచ్చి కొత్తిమీర ఉందా పుదీనా ఉందా అని చెప్పేసి, అందుకే రెండేసి కట్టలు కాడికి తీసుకున్నాను. ఒక్కొక్క కట్ట పదిహేను రూపాయలు పెద్దవి.
పాలకూర. ఇవన్నీ ఖరాబ్ అవ్వకుండా వండాలి.
<laughs> వస్తూనే ఉన్నాయి.
సింకడి ఆలు. ఇంకా ఇదేనండి లాస్ట్. ఇంకా లాస్ట్ నేను తీయబోతున్నాను కరిమాకు.
కలేమాకు, కరివేపాకు.
సరేనా? ఇప్పుడు ఇవన్నీ కూడా మాదమ్మ సదురుతుంది, నేనైతే అలసిపోయాను కదా మాధ.
ఎస్.
ఎస్, ఇవన్నీ సదిరేస్తుంది ఇప్పుడు చక్కగా. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క ఐటెం చేసి చూపించేస్తాను మీకైతే, సరేనా ఫ్రెండ్స్? ఇది మా నాకు చాలా రోజుల సంవత్సరాల నుంచి కూడా జ్ఞాపకాలు కూడా బాగా గుర్తుకొచ్చినాయి. కానీ ఎంజాయ్ ఇంకా చేయ ఎంజాయ్ చేయలేకపోయాను. మాద మాది కూడా వస్తే బాగుండు, రాననేసింది. నేను మా వారిని తీసుకుని వెళ్ళాను. సర్లేండి, ఇంకా అంటే ఇంకా తిరిగి ఇంకా తిరగాలనిపించింది, ఇంకా మార్కెట్ అంతాని ఇంకా ఎంజాయ్ చేయాలనిపించింది. ఓన్లీ ఇప్పుడైతే వెజిటేబుల్స్ కొనేసి రావడం ఒకటే జరిగింది నా మనసులో మాట అది. ఇంకా ఎంజాయ్ చేయాలనిపించింది, ఇంకా ఇంకా బయటికి వెళ్ళాలనుకుంటున్నాను. మీరు ఇలాంటి వీడియోలు ఇంకా బయటికి వెళ్ళి అవి కావాలంటే కనుక తప్పకుండా కమెంట్ చేసేయండి. నేను కూడా ఎంజాయ్ చేస్తాను. మీరు చెప్పారంటే మా వారు చూపించచ్చు కదా, చక్కగా బయటకు తీసుకెళ్ళమని, సరేనా?